ఈరోజు మనం మందార చెట్టు గురించి తెలుసుకుందాం. ఈ మందారం పువ్వు ఆకులు కానీ, ఈ పుష్పాలు కానీ, దీని వేర్లు కానీ మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. అదేవిధంగా ఆయుర్వేదంలో కూడా ఈ మొక్క వలన అనేక లాభాలు అనేది ఉన్నాయి. ఈ మొక్క వలన మనకి రక్తపోటు అనేది తగ్గించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మధుమేహాన్ని కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా రక్తహీన హీనత సమస్యలను కూడా తగ్గించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొలెస్ట్రాల్ స్థాయిని కూడా నియంత్రించడంలో ఈ మందార మొక్క అనేది ఎంతగానో మనకి ఉపయోగపడటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చుండ్రు వంటి సమస్యలను కూడా ఈ మందార మొక్క అనేది నియంత్రిస్తుంది. చుండ్రుకు మందారపు నూనెని కానీ, ఈ ఆకుల పేస్ట్ని కానీ మనం వాడినట్లయితే చుండ్రు కానీ, అదేవిధంగా మనకి తలలో వచ్చే ఎటువంటి సమస్యలు కూడా నయం కావడం అనేది జరుగుతుంది. ఈ మొక్కలో ఈ మందార మొక్కలో విటమిన్ సి అనే విటమిన్ అనేది ఉంటుంది. దీనివలన మనకి రోగ నిరోధక శక్తి అనేది పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జలుబు కానీ, దగ్గు కానీ వంటి సమస్యలకు కూడా ఈ మందారపు చెట్టు అనేది ఉపశమనం అనేది కలిగించడం అనేది జరుగుతుంది. మందార ఆకులు కానీ, ఈ పువ్వులు కానీ తయారు చేసి తయారు చేసినటువంటి టీని కానీ మనం వాడితే వాడుతూ వస్తే మన జీర్ణక్రియ బాగా మెరుగుపడుతుంది. అదేవిధంగా ఇది మన శారీరక శక్తిని అనేది కూడా పెంచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వృద్ధాప్య సంకేతాలను కూడా తగ్గించడంలో ఇది మందారపు చెట్టు అనేది ఎంతగానో దోహదం అనేది చేస్తుంది. ఇది మన శరీరానికి అందాన్ని ఇస్తుంది. మనకి శరీరంలో మెరుగైన రంగును కూడా ఈ మందారపు చెట్టు అనేది ఇస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి యవ్వనాన్ని కూడా ఈ మందారపు చెట్టు వలనే మనకి కలుగుతుంది. నెక్స్ట్ ఈ మందార మొక్కని ఎవరు వాడాలంటే ఆరోగ్యవంతులు మాత్రమే వాడాలి. నెక్స్ట్ ఎవరు వాడకూడదంటే మూత్రపిండ సమస్యలు ఉండేవాళ్ళు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, అలే అదేవిధంగా అలర్జీ సమస్యలు ఉండేవాళ్ళు కానీ వాళ్ళు వాడాలనుకుంటే ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని మాత్రమే వాడండి. ఈ మొక్కను ఆయుర్వేదంలో ఏమని పిలుస్తారు తెలిసిన హైబ్ర హైబిస్కస్ అనేసి పిలుస్తారు. అదేవిధంగా సంస్కృతంలో రుద్రపుష్పం అని కూడా పిలుస్తారు. అదే విధంగా ఇది ఏ జాతికి చెందిందంటే మందార మొక్క మల్వేసియా కుటుంబానికి చెందినది. ఈ ఈ మందార మొక్క అనేది జుట్టు ఆరోగ్యానికి, రక్తపోటు నియంత్రణకి, గాయాలకి, చర్మ ఆరోగ్యానికి, మూత్ర విసర్జన సమస్యలకి, డయాబెటీస్కి, డయాబెటీస్ నియంత్రణకు, అదేవిధంగా మన శారీరక బరువును తగ్గించడానికి, కాలేయ ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడటం అనేది జరుగుతుంది ఈ మందార మొక్క. కాబట్టి ఈ దీని ఇటువంటి మొక్కలను మన ఇంటి వద్ద పెంచుకోవడం వలన ఇన్ని ప్రయోజనాలు ఉండాలి. కాబట్టి రేపు మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.